సత్సంగ సమ్మేళనకి యాభై మంది భక్తులకు చూడన్నా, కొంతమంది కాశీ వెళ్ళి ఉండిపోవాలని, కొంతమంది నైమిషారణ్యం వెళ్ళి ఉండిపోవాలని, కొంతమంది శ్రీకాళహస్తి వెళ్ళిపోయి ఉండిపోవాల్సిందని, కొంతమంది తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి, తిరుపతి వెంకటేశ్వర స్వామికి దగ్గరికి వెళ్ళిపోయి ఉండిపోవాల్సిందని. కానీ చాలా మంది వాళ్ళ ఇష్ట దేవతల దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే సేవ చేసుకుంటూ అక్కడే శరీరాన్ని వదిలిపెట్టాలని చూస్తుంటారు. నేను ఒక మాట చెప్తాను, శ్లోకం చెప్తాను, దాని అర్థం చెప్తాను, వినండి. ఎక్కడ కాశీ ఉందో, ఎక్కడ శ్రీశైలం ఉందో, ఎక్కడ తిరుపతి ఉందో, ఎక్కడ మీ ఇష్టం వచ్చినటువంటి ఊర్లో ఉందాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇదే శ్లోకం. కాశీ క్షేత్రం మిదం శరీరం, కాశీ క్షేత్రం మిదం శరీరం. అందరూ ప్రశాంతంగా రాత్రి పడుకున్నప్పుడు మీరు ఒక్కసారి మీ దేహాన్ని ఇలా తడుముకోనమ్మా, అయ్యయ్యో ఎక్కడో ఉన్నాం అనుకున్నాను నాన్న. హృత్పుండరీక మధ్యస్థం ప్రాత సూర్య సమప్రభావం పాశాంకుశధర సౌమ్యం వరదాభయహస్తకం త్రినేత్రం భక్తకామదుర్గాంబజే. దుర్గాంబిక బెజవాడలో వెళ్ళి ఉండిపోదాం కొంతమంది. ఎక్కడుంది అమ్మవారు? మన గుండెల్లో ఉన్నారు. అక్కడ ఆంజనేయ స్వామి గుండెల్లో రాముడు సీతాదేవే కాదు, ఎవరైతే భగవంత్ కైంకర్యాన్ని పరిపూర్ణంగా అంకితం అయిపోయారో వారి గుండెల్లో ఆ భగవంతుడే ఉంటాడు. యథార్థం. కాశీ క్షేత్రం మిదం శరీరం భక్తి శ్రద్ధగయా. చూడండి, అక్కడ మనలో కాశీలో ఎవరుంటారు? వారణాసి అన్న బెనారస్ అన్న కాశీ అన్న ఒకటే. బెనారస్ అన్న కాశీ అన్న ఇంకోటి ఏంటి?
ఏయ్ సత్తే సత్తే సత్తే.
వారణాసి. ఈ మూడిట్లో ఏ పేరు పెట్టి పిలిచినా మూడు ఒకే ఊరు. అదే విశ్వేశ్వరుడు, విశాలాక్షి మాత, అన్నపూర్ణమ్మ మాత అందరూ అక్కడ వేంచేసి ఉంటారు. ఇప్పుడు త్రిభువన జనని వ్యాపిని జ్ఞాన గంగా. ఆ కాశీలో గంగాదేవి ఉంది. అందుకే మీరు కూడా స్నానం చేసేటప్పుడు బోరింగ్ నీళ్ళు వాడుతున్నావా, నూతుల నీళ్ళు వాడుతున్నావా, ట్యాంకుల నీళ్ళు వాడుతున్నావా, లేకపోతే గ్లేజర్ నీళ్ళు వాడుతున్నావా, ఏ నీళ్లు వాడినా వేడి నీళ్లు పోసుకుంటే చూడండి, చల్లనీళ్ళు పోసుకుంటే పైనుంచి పోసుకోవాలి, వేడి నీళ్ళు పోసుకుంటే కాళ్ళు తడుపుకుంటూ వెళ్ళాలి. అక్కడ బకెట్ నిండా నీళ్లుంటే మీరు ఇలా చెయ్యి ఒక్కసారి ఓ పుష్పంగా ఉంటే సరే సరే, లేకపోతే మీ చేతులు వ్రేళ్ళే. గంగా వందే జగద్బంధం క్షీరసాగర కామిని భగీరథ సుధాన్విత విష్ణుపాదాబ్జ సముద్రం. విష్ణు పాదాంచి గంగాదేవి వచ్చినప్పుడు ఆ గంగాదేవి ఫోర్స్ని తట్టుకోలేదు కాబట్టి భూదేవి ఆ జటాజూటం పైకెత్తుతాడు కాబట్టి శివుడు ఆ జటాజూటంలో ఉన్న పడి అక్కడి నుంచి చిన్న దారగా వదిలిపెడుతుంటాడు అన్నమాట శివుడు. ఇక్కడ ఇలా చెప్పినవన్నీ కూడా అమ్మవారి పాదాలకి మనకి. అలాగే మీ గురువా, దేవుడా, అమ్మవారా ఎవరిష్టమైతే వాళ్ళు, whatever maybe, love is God, God is only one, ఒక్కడే దేవుడు. మృత్పిండమేకం బహుభాండ రూపం సువర్ణమేకం బహుభూషణ గోక్షీరమేకం బహుధేను జాతం ఏకం పరమాత్మ దేహం మూర్తి. ఈ దేహంలో ఒక్కడే పరమాత్మ. ఒక్కొక్కరికి ఒక కూర ఇష్టం, ఒక్కొక్కరికి స్వీట్ ఇష్టం, ఒక్కొక్కరికి సినిమా ఫేవరెట్ ఇష్టం. అలాగే దేవుడు కూడా ఒకే రూపంగా ఉంటే నేనంటే ఇష్టం లేని వారు నా ముఖాన్ని పేట రాసేస్తారేమో భయపడి ఆయనే ఇన్ని రూపాలుగా వెలిగాడు. చూడండి, మీకు నచ్చిన భగవతి కానీ భగవంతుడు కానీ అదేమిటయ్యా అంటే సముద్రం. మిగతా దేవుళ్ళందరూ, మిగతా గురువులందరూ నదులు. మీకు ఏ గురువు గారి వల్ల జ్ఞానభిక్ష కలిగిందో, జ్ఞానోదయం కలిగిందో వారిని హృదయంలో నియమించుకోండి. ఎవరైనా పర్వాలేదు. ఎందుచేతనంటే love is God, God is only one అని ఒకడే భగవంతుడు. ఆ నచ్చిన ఒకడే గురువు. మీకు నచ్చిన గురువు సముద్రం, మిగతా గురువులు నదులు. మీకు నచ్చిన దేవుడు సముద్రం, మిగతా దేవుళ్ళందరూ నదులు. ఇవి మర్చిపోకండి. నదులన్నీ ఎక్కడ కలుస్తాయి? సముద్రంలోనే కలుస్తాయి. అలాగే మనం కూడా పూజించే భగవంతుడు ఆఖరికి ఆ పరాశక్తి యొక్క ఆధ్వర్యంలోకి వెళ్ళిపోతాం మనం కూడా. అంచేత ఇక నమ్మకమే మెయిన్.
Where there is confidence there is love అంటాడు సత్యసాయి బాబా. ఎక్కడ నమ్మకం ఉందో అక్కడ ప్రేమ ఉంది. మీకు ఏ దేవుడి మీద నమ్మకం ఉంటుందో, ఏ గురువు మీద మీకు నమ్మకం ఉంటుందో అక్కడే మన ప్రేమ స్వరూపం అక్కడ ఉన్నట్టు లెక్క. యథార్థం చెప్తున్నాను ఏనన్నా. అందుకనే చూడండి, గయాక్షేత్రం అంటే భక్తి శ్రద్ధ గయాయాం నిజ గురు చరణ ధ్యానయోగ ప్రయాగ విశ్వేశోయం తురీయ సకల జన మనః సాక్షి భూతోత్మరాత్మా విశ్వేశ్వర తురీయహం. పునశ్చిత్ వసతి మన యొక్క బాగా దీని అర్థం వినండి. మనకి నచ్చిన భగవంతుడు ఆయన ఎవరు? కోటి క్యాండిల్ బల్బు అది. అక్కడికి ఆ బల్బు దగ్గర పురుగులు ఎలాగైతే చేరతాయో ఈ దేవతలందరూ నీ హృదయానికి ఎవరైతే నచ్చారో మెచ్చావో వారి దగ్గరికి అందరూ రావాల్సిందే. నువ్వు ఎక్కడ, నువ్వు మామూలుగా రక్త మాంసాలతోనే ఉంటావు, నువ్వు ఏడు భూమికలతోనే ఉంటావు, కానీ ఆ భగవంతుడు మాత్రం నీ హృదయ పీఠంని ఇది నా కరెక్ట్ పీఠం, ఇక్కడ కల్మషం లేదు, ఇక్కడ నిర్మలత్వం నిండుగా ఉంది, ఇక్కడ కాసేపు శ్వేత తీర్చుకుందాం అని వచ్చి మజిలీ చేసేటప్పుడు ఒక్క గూర్లు ఎలాగాగుతామో అలా భగవంతుడు ఆ కరుణాత్మైనటువంటి హృదయాలు ఎందుకు కాసేపు సేద తీరుతాడు. ఆ పట్టు దొరికింది మనకి. అంచేత మనం సామాన్యులుగా ఎవరు ఆలోచించకండి, అందరూ భక్తగ్రేసర్లు, యథార్థం చెప్తున్నాను. అందుకని భక్తి శ్రద్ధ. ఇప్పుడు వినండి, ఈ శరీరము మన కాశీ అనుకోండి, తిరుపతి ఇందాక మనకి మీ ఊరు మర్చిపోండి, ఎక్కడ పదమూడు రోజులు ఉన్నారనుకోండి, మొదటి ఓంకారానికి ఆ.